రోడ్డు విషయంలో చూసుకుంటే రోడ్లు చాలా ఫాస్ట్గా డెవలప్ చేశారు. మేము ఎందుకంటే ట్రావెలింగ్ చేస్తుంటాం, మేము last time Rajahmundry Kakinada travelling ఎక్కువ చేస్తుంటాం. సో ఆ రూట్లో ట్రావెలింగ్ చేయాలంటే కనీసం టూ అండ్ హాఫ్ అవర్ మాకు జర్నీ పట్టేది. సో ఇప్పుడు ఏంటంటే బస్సులో ఎక్కి జస్ట్ ఏదో ఫోన్లో అలా చూసేసరికి రీచ్ అయిపోతున్నాం. సో ఎంత ఫాస్ట్గా జరిగిందంటే దాని విషయంలో మనం హ్యాట్సప్ చెప్పాలి నిజంగానే. చాలా బాగా
సార్, ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు. అంటే మనం ఐదు సంవత్సరాలు లేని రాజధాని లేని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు సంవత్సరంలోనే రాజధాని ప్రకటించారు. మోడీ గారు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది అంటారు
ఇదే కంటిన్యూషన్ చేసుకుంటే రాబోయే తరాలకు కానీ మనకు కానీ హ్యాపీగా ఉంటాం సార్. ఇదే కంటిన్యూ చేశారు చేసుకోవాలి. ఈ మన జనసేన కానీ టీడీపీ కానీ మన మోదీ గారి ప్రభుత్వం బీజేపీ గారు కానీ సరే ఈ కూటమి అనేది కంటిన్యూ చేసుకుంటే మనకి మంచి సార్. మనకి మంచి జరిగేటప్పుడు మనం కంటిన్యూ చేయడం తప్పులేదు కదా. వేరే వాళ్ళని ఇంకా మనం ఎలా చేయకూడదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నాం, ఇలాగే ఉన్నాం మనం,
సార్? ఇప్పుడు మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉన్న వాళ్ళు బెస్ట్ అంటారు
చాలా మంచిదిగా హండ్రెడ్ పర్సెంట్. అది మూడు రాజధానులు అనేది అది అది ఫన్ అండి. సో దానికోసం మనం మనం అది ఫన్, అది మనం మాట్లాడుకుని చాలా ఫన్ చేసుకోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. మనకి అమరావతి అనేది మనకి ఆగిపోద్ది. అది ఉంటేనే రేపొద్దున క్యాపిటల్కు రేపొద్దున మనం ఏ కంట్రీ కోసం మనం చూపించడానికైనా ఒక బేస్ అనేది చూపించాలి కదా. సో ఆ బేస్ అనేది మనకు అమరావతి చాలా
సార్. ఇప్పుడు లోకేష్ గారు చూసినట్లయితే IT మినిస్టర్గా ఉన్నారు. మొన్న చూసినట్లయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు.
అవును
ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఈ ఫోర్ ఇయర్స్ ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకంటే లాస్ట్ మన IT hub ఎప్పుడు వచ్చిందండి, ఎప్పుడు వచ్చింది చెప్పండి? ఇప్పుడు వరకు వాళ్ళు తీసిన అవి డ్యామేజ్ అయిపోతున్నాయి, కన్స్ట్రక్షన్ చేసిన కూడా డ్యామేజ్ అయిపోతుంది. సో ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మన లోకేష్ గారు ఏదైతే ఫైట్ చేస్తున్నారో రాబోయే ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళి మన వాళ్ళందరూ జాబ్ చేస్తున్నారో, సో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మన లో మన బేస్ టౌన్కి వచ్చి హ్యాపీగా చేసుకోవచ్చు. లేదా మన ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలా మంది వెళ్ళిపోయారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు. ఇది వస్తుందని సీనియారిటీ తెచ్చుకొని వైజాగ్ వచ్చేస్తే కంపెనీలో జాబ్ వస్తుంది అని చెప్పేసి వచ్చారు, కానీ ఇప్పటి వరకు వారు జాబ్ దొరకలేదు. సో ఇప్పుడు మన ఈ కూటమి వల్ల మన లోకేష్ గారు కూడా ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ విధంగా మనకి IT hub అనేది డెవలప్ అయితే మన ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ ఉన్నా మన ఫ్యామిలీ మెంబర్స్ మన రిలేటివ్స్ మన ఊర్లోనే మన దగ్గర హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా మంచిది.
Thank you. Sir, ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన అనేది?
బాగా రోడ్స్ అయితే బాగా ఉన్నాయండి ప్రజెంట్.
సార్, ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
అయిపోతే మంచిదే కదండి.
అంటే అది రావడం వల్ల ఏ సదుపాయాలు ఉంటాయి, కంపెనీలు వస్తాయి
జాబ్స్ ఇవన్నీ వస్తాయి కదా, కంపెనీస్ వస్తాయి, జాబ్స్ అవన్నీ వస్తాయి కదా.
సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు చూశారు, విజనరీ పర్సన్, ప్రతి కంపెనీ తేడంలో కూడా నంబర్ వన్ అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
మరి హైదరాబాద్ చూస్తే డెవలప్ అయింది కదా, మరి ఇక్కడ చూడాలి ఏటవుతుంది అనేది. హైదరాబాద్ అయితే డెవలప్ అయింది, అలా ఇక్కడ డెవలప్ అయితే అందరికి జాబ్స్ వస్తే హ్యాపీయే కదండి.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వం మీదకి మార్పు ఏమైనా కనపడ్డదంటారు?
మార్పు అయితే అప్పుడే తెలియదు కదండి, ఇంకా వన్ ఇయర్ వన్ దగ్గరలో ఉంది కదా, కొంచెం రానున్న రోజుల్లో తెలుస్తుంది. రిజల్ట్ అయితే ఉంటుంది.
ఇప్పుడు లోకేష్
జాబ్స్ ఇవన్నీ వచ్చాయంటే రిజల్ట్స్ ఆటోమేటిక్గా కంపల్సరీ ఉంటుంది, కొంచెం టైం పడుతుంది.
సార్, ఇప్పుడు లోకేష్ గారు కూడా IT minister గా ఉన్నారు, కంపెనీలు కూడా తీసుకొని వస్తున్నారు. అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
ప్రజెంట్ అయితే పర్వాలేదండి, ఇంకా చూడాలి అన్నీ వచ్చాక కానీ తెలియదు కదా.
ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు? ఈ నాలుగు ఇప్పుడు సంవత్సరంలోనే అమరావతి ప్రకటించారు, కంపెనీలు తెచ్చారు, ఇంకా నాలుగు సంవత్సరంలో ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
డెవలప్ అయిన తర్వాత అండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్నీ తెస్తున్నారు అన్నారు కానీ ఏమి రాలేదు కదా. వచ్చాక డెవలప్ అయితే అందరికీ హ్యాపీ జాబ్స్ అన్ని.
నమ్మకం అయితే ఉందంటారు సార్ చంద్రబాబు?
మరి చంద్ర ఆల్రెడీ ఆయన డెవలప్ చేసేస్తున్నారు కదా హైదరాబాద్లో, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు?
ప్రజెంట్ అయితే ఇంకా మళ్ళీ అలాగే వెళ్తున్నాయి, చూడాలి మరి జాబ్స్ అన్నీ వచ్చిన తర్వాత, అమరావతి అన్నీ అయిన తర్వాత చూడాలి.
టోటల్గా చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
ఆయన ఆల్రెడీ డెవలప్ చేశారని అది ఒకటే నమ్మకం అండి. ప్రజెంట్ అయితే అందరూ చాలా టైట్లో ఇబ్బందులు ఉన్నారు. ప్రజెంట్ అయితే అందరూ క్రిటికల్గా ఉన్నారు, పొజిషన్లు అయితే ఏం లేవు, చాలా టఫ్గా ఉంది. జాబ్స్ గట్రా అన్నీ వస్తే అలాగుంటే తెలుస్తుంది.
అంటే చేస్తారని అయితే మాత్రం నమ్మకం
నమ్మకం ఉంది, మరి చూడాలి. ఓకే.
సార్. ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అమరావతి రాజధాని ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది, దాన్నే రాజధాని చేస్తే బాగుంటుంది కదా. స్టేట్ మధ్యలో ఉంది కాబట్టి దాన్నే రాజధాని చేయాలి.
దానివల్ల ఉపయోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, కంపెనీలు రావడంలో కానీ పెట్టుబడిదారులు అన్నీ వస్తాయి.
మరి చంద్రబాబు నాయుడు వచ్చాడంటే అతను దూరపు దృష్టితో చాలా ఫ్యాక్టరీలు, చాలా కంపెనీలు రావడానికి అవకాశం ఉంది. మా కొత్త పిల్లలకి, చిన్నపిల్లలకి అందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంది.
లోకేష్ గారు కూడా కష్టపడుతున్నారు IT minister గా. మనం చూసినట్టయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
డెవలప్ అయ్యే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడుకి చాలా దూరదృష్టి ఉంది. ఫ్యూచర్లో రాబోయే ఒక ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇది ఎలా ఉండాలో ఊహించి అతను డెవలప్మెంట్ చేయగల తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు, ఓపిక, సహనం అన్నీ ఆయనకు ఉన్నాయి.
సార్ ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెట్టారు, ఇది ఎట్లా అనిపిస్తుంది?
బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్. అది అది అద్భుతమైన ప్రక్రియ అది. అంటే ఇప్పుడు ఒక హాస్పిటల్ దగ్గర అన్న క్యాంటీన్ ఉందనుకోండి, మనం సిటీలో ఉన్నాం కాబట్టి క్యారేజ్ కట్టుకుని వెళ్ళిపోతాం. ఇప్పుడు కేజీహెచ్ దగ్గర అన్న క్యాంటీన్ పెట్టారు, సారీ అక్కడ మెంటల్ హాస్పిటల్ దగ్గర అన్న క్యాంటీన్ పెట్టారు. ఎక్కడో చాలా దూరాభారం నుంచి, శ్రీకాకుళం, అటు ఒరిస్సా నుంచి, యువతల పాడేరు అరకు నుంచి అక్కడ వచ్చి ఉంటారు. వాళ్ళ తాలూకాలకి తాలూకాలకి అందరికీ ఐదు రూపాయలు భోజనం పెడితే అది మనం ఫ్రీగా పెట్టినంత దానికన్నా చాలా పుణ్యం. అది అది చాలా అద్భుతమైన ప్రక్రియ. అది మనం లోకల్ ఉన్నాం కాబట్టి క్యారేజ్ పట్టుకుని పేషెంట్ దగ్గరికి వెళ్ళిపోతాం. అంత దూరభారం నుంచి వస్తారు వాళ్ళు, డబ్బులు ఉన్న వస్తారు, డబ్బులు లేక వస్తారు, పేదోళ్ళు వస్తారు, అట్టడుగు ప్రజలు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళకి ఐదు రూపాయలు భోజనం అనేది ఇది అద్భుతమైన ఆలోచన, అద్భుతమైన ప్రక్రియ.
అది టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుందంటారు
చంద్రబాబు నాయుడు పరిపాలన అద్భుతంగా ఉంటుందండి. మంచి ఆలోచన ఉంది, మంచి ఆలోచన ఉంది, మంచి దూరదృష్టి ఉంది ఆయనకి, మంచి సమన్వయకర్త, మంచి లీడర్ అండి ఆయన.
సార్? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
పరిపాలన చాలా బాగుంది సారు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చింది సూపర్ చేశాడండి. ఇంకో ఇంకా తల్లికి వందనం కూడా వేస్తాం అన్నారు, అది కూడా వేస్తారు. ఐదో నెల అన్నారు, వేస్తారు సార్. చాలా పరిపాలన మంది హ్యాపీగా ఉన్నది. కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి సూపర్ చేశారండి. అది
సార్ ఇప్పుడు గత ప్రభుత్వం మీరు చూశారు, గత ప్రభుత్వం మీరు చూశారు, గత ప్రభుత్వం మార్పు ఏమైనా కనిపించింది?
ప్రభుత్వం ఏమండి, మా జగన్ ప్రభుత్వం ఏమీ బాగోలేదు సార్. అది ఈ కూటమి వచ్చాక పవన్ కళ్యాణ్ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వచ్చాక ఇప్పుడు హ్యాపీగా ఉన్నది. ఏంటి అనకూడదు కానీ కూటమి ఏంటంటే మనకి తల్లికి వందనం, అది కాక నెక్స్ట్ ఏంటి ఇచ్చాడు తెలుసండి, ఈ సర్వే చేయించేస్తున్నాడండి. సర్వే కూడా మాకు చాలా మాకు నచ్చింది. ఇది పల్లెటూరులోని ఉన్న భూములు కూడా అన్నీ చంద్రబాబు నాయుడు. గుంటూరు మనకి ఏటి వచ్చింది సార్ అనుకునరా, రాజధాని వచ్చిందండి. అది మాకు చాలండి. ఇక్కడ కట్టేస్తాను గీతం కాలేజీలు అది ఇది మూడు రాజ్యాలు ఎవరికండి కావాలి మనకి? మూడు రాజధానులు ఉండవు ఎక్కడైనా, స్టేట్ ప్రపంచంలో ఉండవండి సార్. ఒకటే ఉంటుంది ఎవరికైనా రాజధాని. అది
సార్ ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టారు, అన్నా క్యాంటీన్ పెట్టారు ఐదు రూపాయలు.
నా క్యాంటీన్ సూపర్ సార్, ఐదు రూపాయలు భోజనం. అతనిది ఆ పబ్లిక్లోనే ఎడగొడేసి జగన్ వేస్ట్ అండి అనకూడదు కానీ మళ్ళీ అంటే అవలేమనుకుంటారనుకో, జగన్ పరిపాలన వేస్ట్.
వాళ్ళకైతే చంద్రబాబు పరిపాలన అభివృద్ధి జరుగుతుందా
Chandrababu Naidu super sir, super అండి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ వచ్చాడండి. ఇద్దరు కూటమి హ్యాపీ హ్యాపీ అండి.
సార్? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
యాక్చువల్గా అయితే అడ్మినిస్ట్రేషన్ అయితే ఎప్పుడు బాగుంటుంది, అది మన అందరూ ఆలకించేది. అది ప్రస్తుతానికి బాగానే ఉంది. ఒకటి ఏంటంటే స్కీమ్స్ అవి లేవు, అది నో ఇష్యూ. రేట్స్ అవన్నీ కొద్దిగా కంట్రోల్ చేసి ఇవన్నీ చేస్తే బాగానే ఉంటుంది అంతే.
సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, మన మోడీ గారు కూడా ఫుల్ సపోర్ట్ చేశారు, ఎట్లా ఉండబోతుంది అంటారు సార్?
మంచిదే కదండి మనకి క్యాపిటల్ లేని, అంటే దిశానిర్దేశం లేని దీనికంటే ఒక క్యాపిటల్ అన్నది ఉండాలి ప్రతి స్టేట్కి. అది ఉండడం డెవలప్ చేయడం మంచిదే కదా. అక్కడ కూడా రోజుగారు ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి కదా, మంచిదే అది, మంచి ఆప్షనే అది.
సార్ ఇప్పుడు గతంలో మీరు చూశారు మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధాని కన్నా ఒక రాజధాని పెట్టడం వల్ల మంచిదని అన్నారు.
మూడు రాజధానుల కంటే ఒక రాజధాని మంచిదండి. ఎందుకంటే పరిపాలన మూడు దగ్గరలు పెట్టి సాగదీయాలంటే ఏది కూడా పాసిబుల్ అవ్వదు. కానీ వేరే వేరే విధంగా వేరే వేరే ఏరియాలు డెవలప్ చేయడానికి మనం ట్రై చేయాలి. ఈ రాజధాని ఒకటి ఉంటేనే డెవలప్ అవుతుందని కాదు, వేరే ఏమైనా ఆప్షన్ చూసుకొని డెవలప్ చేసేటట్టు చూడాలి.
సార్ ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు IT minister గా, ప్రతి కంపెనీలు తీసుకుని వస్తున్నారు. మొన్న చూసినట్టయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకుని రావడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్, నిరుద్యోగుల సమస్య తగ్గుతుందా
సార్? యాక్చువల్గా అయితే కంపెనీస్ ఇవన్నీ రావడం మంచిదే, ఎందుకంటే స్టేట్లో క్యాపిటల్ అయితే పెరగాలి, ఇన్కమ్ పెరగాలి. ఎందుకంటే మనం మైనస్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఆ డబ్బులు లేవని వింటున్నాం. కానీ దానికి ఇంకోటి ఏంటంటే అది అమలుపరిచి తొందరగా వచ్చేటట్టు చేస్తేనే దానికి పాజిటివ్ పాజిటివ్ ఉంటుంది అంతే
సార్? ఇప్పుడు చంద్రబాబు మీద అయితే నమ్మకం ఉందంటారా సార్ డెవలప్మెంట్ విషయంలో,
సార్. ఉంటుందండి. నేను యాక్చువల్గా వచ్చింది ఒరిస్సా నుంచి అండి. ఇక్కడికి వచ్చి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది. నేను ఒరిస్సాలో ఉన్నప్పుడు కూడా నేను ఆయనకి లైక్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళ పరిపాలన అలా ఉంటుంది కాబట్టి. ఆయన.
కూటమి పరిపాలన
పర్వాలేదు. ముందు ప్రభుత్వమైన ఇప్పుడు పర్వాలేదు.
ఏ విధంగా అంటారు?
కొద్ది క్రైము, ట్రాఫిక్ అన్నీ కొద్దిగా పర్వాలేదు.
ఇప్పుడు గతంలో మీరు చూశారు, మార్పు ఏమైనా కనపడ్డది అంటారు
ఒక థర్టీ పర్సెంటేజ్ ఉంది.
సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇంకా అవ్వాలి కదా, చూద్దాం అవుతుందా ఈ ప్రభుత్వంలో అవుతుందా లేదో తెలియదు కదా. ఇంకా
అంటే మోడీ గారు కూడా వచ్చి ఓపెనింగ్ చేశారు కదా, అది రాజధాని అవడం వల్ల ఎట్లాంటి అవకాశాలు వస్తాయంటారు ఏపీ?
యువతకి కొంచెం మంచి బాగుంటుంది, భవిష్యత్తు ఉంటుంది, జాబ్స్ గట్రా ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయి, కొద్దిగా బెటర్గా ఉంటుంది, తీరుతుంది.
నిరుద్యోగ సమస్య కూడా తీరుతుందండి. సార్ ఇప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, కంపెనీలు కూడా తీసుకొని వస్తున్నారు, ఎల్జీ కూడా మొన్న తీసుకొని వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
పర్లేదు, యువతకి కొంచెం పని తగిలితే ఎలాంటి క్రైమ్లు గట్రా చేయకుండా మంచి బాగుంటుంది.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు సార్, డెవలప్ విషయంలో చేస్తారు?
డెవలప్ విషయం అంటే ఆయనకు అనుభవం ఉంది కాబట్టి చేస్తారు, ఇంక అనుభవం లేదు కాబట్టి చేయలేకపోయారు.
సార్ ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం సౌకర్యం పెడుతుంది, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అంటారు?
అందరికీ ప్రజలందరికీ బాగానే ఉపయోగపడుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. గతంలో ఎలాంటివి చేయలేక అతను విఫలం చెందాడు. అది
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారా? ఈ నాలుగు సంవత్సరాలు డెవలప్ అయ్యి ఇంకా వైజాగ్ కూడా ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
అవకాశం ఉన్నా లేకపోయినా పక్కనున్న వ్యక్తి వల్ల ఆయన చేస్తున్నారని అనుకుంటున్నారు అందరూ.
టోటల్గా అయితే పరిపాలన బాగుంది సార్.
పరిపాలన అయితే పర్వాలేదు.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన,
చాలా బాగుంది సార్. చాలా బాగుంది.
ఏ విధంగా
కంపేర్ టు లాస్ట్ గవర్నమెంట్ రోడ్లు బాగున్నాయి. నెక్స్ట్ అంటే ప్రజలు అంటే మన సౌకర్యాలు అన్నీ చాలా బాగా కల్పిస్తున్నారు. నెక్స్ట్
సార్? ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
సార్ అమరావతి అంటే అది సార్ అది మన హా- చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం డెవలప్ చేసుకోవాల్సిందే సార్ అది. మనం ఇది సంక్షేమ పథకాలు అవి అంటే ఏంటంటే అది అప్పటి వరకే, అది అండి మనకి ఆ రోజు వరకే. ఇదంటే ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, ప్లస్ డెవలప్మెంట్ అవుతుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆ, పెట్టుబడిదారులు వస్తారు.
పెట్టుబడిదారులు వస్తారు
అది ఏంటంటే ఒక లైఫ్ టైం సార్, అది లైఫ్ టైం ఆదాయం ఒక సృష్టించుకునే మార్గాలు ఇవన్నీ. ఇవన్నీగా పోలవరం ప్రాజెక్ట్ కానీ మనకి అవసరం అండి ఇవన్నీ రాష్ట్రానికి.
సార్. ఇప్పుడు సంవత్సరంలోనే ఇంత డెవలప్మెంట్ చూసారు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంట
అవుతుంది సార్, కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు పెట్టుబడిదారులు వస్తున్నారు, ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో దాన్ని అమలు పరుస్తారు. ఇప్పుడు తర్వాత ప్రజలకు ఒక అవగాహన వస్తుంది. తర్వాత నైంటీ నైన్ పర్సెంటేజ్ మళ్ళీ ఈ గవర్నమెంట్కి మొగ్గు చూపుతారు సార్, అంత సమస్య లేదు.
సార్. ఇప్పుడు లోకేష్ గారు IT minister ఉన్నారు, ప్రతి కంపెనీలు తీసుకొని వస్తున్నారు. మొన్న చూసినట్లయితే ఎల్జీ కంపెనీ కూడా తీసుకొని వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ఎట్లా ఏమనిపిస్తుంది సార్? నిరుద్యోగుల సమస్య తీరుతుంది అంటారు?
తీరుతుందండి, అది తప్పకుండా తీరుతుంది. ఇప్పుడు లాస్ట్ మీరు ఫైవ్ ఇయర్స్ చూసారు, విశాఖపట్నం నుండి కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు. చాలా మంది పిల్లలు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ చదువుకున్న వాళ్ళంతా అదర్ స్టేట్ నైంటీ పర్సెంట్ హైదరాబాద్లో సెటిల్ అవుతున్నారు, బెంగళూరు సెటిల్ అవుతున్నారు, కొంతమంది ఫారెన్ వెళ్ళిపోతున్నారు. వైజాగ్లో ఎవరిని అడిగినా నేను ఎంతమంది పిల్లల్ని ఎవరైనా వైజాగ్లో ఇది సాఫ్ట్వేర్ చేస్తున్నానని ఎవరు చెప్పట్లేదు. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్న వాళ్ళు బెంగళూరు సంస్థ కానీ లేదంటే హైదరాబాద్ సంస్థ సంబంధించింది.
ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ లోనే ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు సార్ ప్రతి కంపెనీలు?
వస్తాయండి, తప్పకుండా వస్తాయి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా, ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ గవర్నమెంట్ మీద చాలా నమ్మకం ఉందండి ప్రతి కంపెనీలో, అందువల్ల వాళ్ళు దీనికి ఇచ్చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్ మీద నమ్ముకుంటే కదా వస్తారు, ఏ కంపెనీ వాళ్ళు పెట్టుబడి పెడతారు. ఆ,
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారు.
చాలా బాగుందండి. Okay, thank you.
Thank you.